హాయ్ అండి, మీరు చూస్తున్నారు Kiran TV Bhakthi. నేను మీ Nivvas Valmeeke, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. మనం కస్టమర్స్ అడిగేటువంటి ఆ యొక్క సందేహాలకి మన కిరణ్ టీవీ సబ్స్క్రైబర్స్ ఉన్నాం. ఆ సిరీస్లో భాగంగా ఈరోజు బాలరాజు అనే ఆయన ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఆ వాళ్ళ బాబుకి వెంకటరమణ అని పేరు పెట్టారు. అది ఆ డేట్ ఆఫ్ బర్త్కి సూటబులా కాదా అని అడిగారు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి మీ నేమ్ అనేది సూటబులా కాదా అనేది మీరే తెలుసుకోవచ్చు. ఓకే, ఇక స్టార్ట్ చేద్దామండి. వెంకటరమణ పదకొండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. బాలరాజు గారి వీళ్ళ అబ్బాయికి వెంకటరమణ అని పేరు పెట్టున్నారు. అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఇది సూటబులా కాదా అని అడిగారు. మనం దాన్ని చూద్దామండి. వాస్తవంగా అది చూడటానికి వీరి యొక్క టైం కూడా కావాలి. సార్ అయితే టైం ఇవ్వలేదు. ఒకవేళ టైం ఇచ్చినా అది చాలా లాంగ్ ప్రాసెస్. అంటే మనం చెప్పేటువంటి పద్నాలుగు డైమెన్షన్స్లో అదొక డైమెన్షన్ కాబట్టి దానికంటే ముందుగా ఈజీగా మీరు ఎలా చూసుకోవచ్చు అనే విషయాన్ని చెప్తాను. మొదటగా మనం ఈ పర్సన్ యొక్క ప్యాటర్న్ తీసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ తీసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అంటే ఏంటి అంటే date single number, month single number, year single number, వీటన్నిటిని కలుపుగా వచ్చేదాన్ని డెస్టినీ అంటారు. ఆ డెస్టినీ సింగిల్ నెంబర్. దీనిని డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అంటారు. అది ఎలా వస్తుందో చూడండి. పదకొండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇందులో ఉన్న అంకెలన్నీ కూడుకుంటే డెస్టినీ వస్తుంది. ఒకటి ప్లస్ ఒకటి రెండు, రెండు ప్లస్ మూడు ఐదు, ఐదు ప్లస్ ఒకటి ఆరు, ఆరు ప్లస్ తొమ్మిది పదిహేను, పదిహేను ప్లస్ తొమ్మిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ప్లస్ ఎనిమిది ముప్పై రెండు. ఇలా చేసుకోవచ్చు. మాస్టర్ నెంబర్స్ వచ్చినప్పుడు అంటే పదకొండు ఇరవై రెండు మాస్టర్ నెంబర్స్ అలా వచ్చినప్పుడు దాన్ని ఒకటి ఒకటి కాకుండా పదకొండుతోనే కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఒక పద్ధతి. సేమ్ వస్తుంది. అది ఎలాగో చూడండి. పదకొండు ప్లస్ మూడు పద్నాలుగు, పద్నాలుగు ఒకటి పదిహేను, పదిహేను తొమ్మిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు తొమ్మిది ముప్పై మూడు, ముప్పై మూడు ఎనిమిది నలభై ఒకటి. చూడండి, ముప్పై రెండు అయినా మూడు ప్లస్ రెండు ఐదే, నలభై ఒకటైనా నాలుగు ప్లస్ ఒకటి ఐదే. అంటే మనం డెస్టినీ క్యాల్కులేషన్ చేసేటప్పుడు ఇలా సింగిల్గానే తీసుకోవాలి. కానీ మాస్టర్ నెంబర్స్ పదకొండు కానీ ఇరవై రెండు కానీ వచ్చినప్పుడు దాన్ని అలాగే కంటిన్యూ చేయటం కూడా ఒక ఆనవాయితీ. ఓకే, సరే, ఇప్పుడు ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ డేట్ని సింగిల్ చేద్దామండి. One plus one two, Zero plus three three, one plus nine ten, plus nine nineteen, plus eight twenty seven. అంటే ట్వంటీ సెవెన్లో మరలా టూ ప్లస్ సెవెన్ అంటే నైన్, తర్వాత త్రీ ప్లస్ టూ ఫైవ్. ఇలా చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కన్ఫర్మ్ చేసుకోవాలి రైటా కాదా అని. అందుకేం చేయాలంటే ఈ మూడు కలిపితే ఇది రావాలి. రెండు ప్లస్ మూడు ఐదు, ఐదు ప్లస్ తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు అంటే ఒకటి ప్లస్ నాలుగు ఐదే కదా, అంటే మనం చేసింది కరెక్ట్ అని అర్థం. ఓకే, దీన్ని ఈ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అంటారు. ఓకే, ఎవరిదైనా సరే ఈ విధంగా ఒక డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ కనుక మనం తయారు చేసుకున్నట్లయితే వారి యొక్క లైఫ్ మొత్తాన్ని మూడు వాక్యాల్లో చెప్పొచ్చు. ఎలా అది అది చెప్పడానికి మీకు మూడు విషయాలు తెలియాలి. ఒకటి డెడ్ యాంటీ కాంబినేషన్స్, రెండు కూల్ నెంబర్స్, మూడు వీక్ నెంబర్స్. ఈ మూడు టాపిక్స్ తెలిస్తే ఎవరి జాతకాన్నైనా సరే మూడు వాక్యాల్లో మనం కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేయచ్చు అనమాట, అంత స్పష్టంగా. అది ఎలాగో చూడండి. డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఏంటంటే one six, one seven, two nine, three seven, three eight, four seven. ఈ ఆరు జతల్ని డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటారు. తెలుగులో జన్మ పగ సంఖ్యల జతలు అంటారు. అంటే ఏంటంటే ఒకటికి ఆరు యాంటీ, ఆరుకి ఒకటి anti, that is dead anti. అట్లా ఇవన్నీ కూడా ఇలా ఆరు ఒకటి తీసుకున్నా కూడా డెడ్ యాంటీ అవుతుంది అనమాట. ఇది తెలియాలి. తర్వాత కూల్ నెంబర్స్ అంటే త్రీ కామా సిక్స్, వీటిని కూల్ నెంబర్స్ అంటారు, అంటే చల్లటి నెంబర్, చల్లటి సంఖ్యలు అంటారు. తర్వాత వీక్ నెంబర్స్ అంటే టూ కామా ఎయిట్, బలహీనమైన నెంబర్లు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో అయితే dead anti combinations, cool numbers, weak numbers ఉండవో వారు గోల్డ్ స్పూన్ నోట్లో పెట్టుకొని పుట్టినట్లు, అంటే అంత అదృష్టవంతులు అనమాట. ఓకే, ఇప్పుడు ఇవి ఎలా చూసుకోవాలి? ఈ యొక్క డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఇందులో ఏమైనా ఉన్నాయా అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. రెండు మూడు, రెండు తొమ్మిది, రెండు మూడు కాదు, రెండు తొమ్మిది ఉంది. సో ఇది డెడ్ యాంటీ, డిఏ అని పెట్టుకుంటాం. తర్వాత రెండు ఐదు కాదు, తర్వాత మూడు తొమ్మిది మూడు ఐదు కాదు, తొమ్మిది ఐదు కాదు. అంటే ఈ యొక్క ప్యాటర్న్లో ఒక డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది, అది రెండు తొమ్మిది. తర్వాత కూల్ నెంబర్స్ ఉన్నాయా? త్రీ సిక్స్ త్రీ ఉంది, ఇది ఒక కూల్ నెంబర్ ఉంది ఇక్కడ. తర్వాత weak numbers two eight two ఉంది ఇది. సో ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు ఉన్నప్పుడు వీరి లైఫ్ అస్సలు బాగుండే పరిస్థితే లేదు. ఎప్పుడు సరైన ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉన్న నేము అతనికి వచ్చేంత వరకు.
అలా వస్తే మళ్ళీ సూపర్గా అతని యొక్క లైఫ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మరి ఇవన్నీ ఉండటం వల్ల ఇతనికి ఏం జరుగుతుంది అంటే ఇవి ఒక్కొక్క డిజిట్ వీరికి ఫిఫ్టీన్ ఇయర్స్ వీరి లైఫ్లో ఉంటాయి. ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇది ఉంటుంది, అలాగే సిక్స్టీన్స్ నుంచి థర్టీ వరకు ఇది ఉంటుంది, అలాగే thirty one to forty five వరకు నైన్ ఉంటుంది, ఫార్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకు ఫైవ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఫిఫ్టీన్ వరకు టూ ఉంది, ఇది వీక్ నెంబరు. అంటే అర్థం ఏంటి? ఇలా బలహీనమైన నెంబర్లు అతను పదిహేనేళ్ల వయసు వరకు ఏం చేయాలని ఉంటుంది? చదువుకోవాలని ఉంటుంది. బాల్యం, ఎడ్యుకేషన్, ఈ రెండిట్లో వీక్ అవుతాడు. అంటే అర్థం ఏంటి? ఎప్పుడు వీక్ అవుతాడు? వీళ్ళ పేరెంట్స్ అంత స్థితివంతులు కానప్పుడు వీక్ అవుతారు. అంటే ఇప్పుడు ఈ బాబు పుట్టిన ఇంట్లో ఇతనికి పదిహేనేళ్ళ వయసు వచ్చిన దాకా వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ పేరెంట్స్కి సక్సెస్ ఉండదు అని అర్థం, అంటే గ్రోత్ రాదు అని అర్థం. తర్వాత ఇక్కడ టూ నైన్ డెడ్ యాంటీ ఉంది. మరి టూ నైన్ డెడ్ యాంటీ ఉందంటే ఇది పదిహేను ఏళ్ళు కదా, దీంట్లో సగం తీసుకోవాలి. అంటే ఏడో సంవత్సరం నుంచి ఈ బాబుకి ఏడో సంవత్సరం నుంచి వాళ్ళ నాన్నగారికి డౌన్ ఫాల్ అయిపోయి చాలా డెఫిసిట్లో పడిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇది ఎప్పుడు సంభవిస్తుంది? ఇక్కడ ఇక్కడంటే ఇది ఎప్పుడు ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు, ఇక్కడ ముప్పై ఒకటికి ఏడు కలపాలి, అంటే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వరకు అదే పరిస్థితి వాళ్ళ పేరెంట్స్ ఎదుర్కొంటారు. ఇక మూడు ఉంది ఇక్కడ కూల్ నెంబరు, ఇది ఎప్పుడు పదహారు నుంచి ముప్పై వరకు మూడు కూల్ నెంబరు. మూడు కానీ ఆరు కానీ ఉంటే ఆ పీరియడ్లో వారికి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లం? ఇది చల్లటి నెంబరు, అంటే స్కిన్ ఎలర్జీ కానీ, తర్వాత దగ్గు, శ్వాస పీల్చుకునే ఇబ్బందులు కానీ వస్తూ ఉంటాయన్నమాట. మరి ఇది అతని యొక్క పుట్టుక, అంటే విధి రాత. ఈ విధి రాతని ఫోర్టీన్ డైమెన్షన్స్లో కనుక నేమ్ ఉంటే దాన్ని ప్యూరిఫై చేసుకొని వాళ్ళ పేరెంట్స్కి వచ్చే కష్టాలని తొలగించవచ్చు, ఇతని లైఫ్ను కూడా మనం గోల్డెన్ లైఫ్గా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి, ఈ పరిస్థితుల్లో బాలరాజు గారు ఏమడిగారు? వెంకటరమణ అని పేరు పెట్టాం. మరి ఈ వెంకటరమణ దీనికి సూటబుల్? సూటబుల్ అయితే ఎక్సలెంట్, ఒకవేళ సూటబుల్ కాకపోతే నరకమే. ఇప్పుడు చూద్దామండి సూటబులా కాదా అని. టూ త్రీ నైన్ ఫైవ్ ఇది ఇతని ప్యాటర్న్. ఇప్పుడు ఈ ఇది విధి రాత పుట్టుకతో వచ్చింది. ఈ పుట్టుకతో వచ్చింది తనని పిలువబడే పేరు కొత్త ప్యాటర్న్లోకి తీసుకెళ్ళిద్ది. అదే ఇక్కడ నేమ్ కరెక్షన్లు నేమ్ చేంజ్లు అంటే అదే. మనకేదైతే విధిరాత ప్రకారం పుట్టుకతో ఒక ప్యాటర్న్ ఉందో మనల్ని పిలువబడే పేరు దాన్ని ఇంకొక ప్యాటర్న్లోకి తీసుకెళ్ళిద్ది. ఆ ప్యాటర్న్ యొక్క ప్రతిఫలమే మనకుంటుంది. ఇప్పుడు ఈ వెంకటరమణ ఏ ప్యాటర్న్లోకి వెళ్ళారో చూద్దామండి. దీనికి చాల్దియన్లో మీరు విలువలు రాసుకోవాలి. మీకు క్రితం వీడియోల్లో ఆ యొక్క పట్టికిచ్చాను, దాని ప్రకారం వాల్యూస్ రాసుకోవాలి. చూడండి, V six five five two one four one two one Four one five one, ఆరు ఐదు పదకొండు, ఐదు పదహారు, రెండు పద్దెనిమిది, ఒకటి పంతొమ్మిది, నాలుగు ఇరవై మూడు, ఒకటి ఇరవై నాలుగు, రెండు ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఏడు, నాలుగు ముప్పై ఒకటి, ఒకటి ముప్పై రెండు, ఐదు ముప్పై ఏడు, ఒకటి ముప్పై ఎనిమిది. ఈ యొక్క నేమ్ టోటల్ ముప్పై ఎనిమిది ఉంది. ఈ ముప్పై ఎనిమిదిని సింగిల్ చేస్తే మూడు ప్లస్ ఎనిమిది పదకొండు, ఒకటి ప్లస్ ఒకటి రెండు, అంటే సింగిల్లో టూ ఉంది. తర్వాత థర్టీ ఎయిట్ వచ్చేసి డబల్ డిజిట్లో ఉంది. ఇప్పుడు ఈ టూ అనేది ఈ ప్యాటర్న్ మార్చేసిద్ది. అన్నిటి కింద టూ వేసుకొని యాడ్ చేసుకుంటే ఆ ప్యాటర్న్ వస్తుంది. చూడండి, two plus two four, three plus two five, nine plus two eleven వస్తుంది. మళ్ళీ అది వన్ ప్లస్ వన్ టూ అవుతుంది. తర్వాత ఫైవ్ ప్లస్ టూ సెవెన్. ఇప్పుడు వీటిల్లో మరలా డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయా, కూల్ నెంబర్స్ ఉన్నాయా, వీక్ నెంబర్స్ ఉన్నాయా చూసుకోవాలి. చూడండి, నాలుగు ఏడు అనే డెడ్ యాంటీ నెంబర్ ఉంది, జత ఉంది, జన్మపంగ సంఖ్య జన్మపగ సంఖ్యల జత. తర్వాత రెండు అనే కూ వీక్ నెంబర్ ఉంది, అయితే కూల్ నెంబర్ లేదు. ఈ నేమ్ ఏం చేస్తుందంటే అతని యొక్క హెల్త్ ప్రాబ్లాన్ని అయితే కంట్రోల్ చేస్తుంది. కానీ ఇలా ఈ కాంబినేషన్ అయితే రిపీట్ అయింది. ఇందాకనేమో ఒకటి మూడింటికుంటే ఇప్పుడు ఒకటి నాలుగింటికి ఉంది. సో చిన్న మార్పు, హెల్త్ ప్రాబ్లం ఒక్కటే తప్పింది తప్ప వాళ్ళ పేరెంట్స్కి ఉండే ఇబ్బందులు ఏమీ తప్పలేదు. ఇక డబుల్ డిజిట్ ఉంది. ఇదే ప్యాటర్న్ కింద టూ త్రీ నైన్ ఫైవ్ కింద ఈ డబుల్ డిజిట్ని ఇలా తీసుకోవాలి, త్రీ ఎయిట్. ఈ మొదటున్న నెంబర్ని ఆ రూలింగ్ నెంబర్ అంటారు, దీన్ని డెస్టినీ నెంబర్ అంటారు. వీటి కింద ఈ యొక్క తీసుకుంటే ఇవి రెండు డెడ్ యాంటీ అవ్వకూడదు, ఇవి రెండు డెడ్ యాంటీ అవ్వకూడదు, టూ త్రీ డెడ్ యాంటీ కాదు, అలాగే ఫైవ్ ఎయిట్ కూడా డెడ్ యాంటీ కాదు. సో దీనివల్ల ఎక్కువ ప్రాబ్లం లేదు. కానీ ప్యాటర్న్ చేంజ్ అయింది చూసారా, అదే మన లైఫ్ అంతా కూడా. కాబట్టి ఈ యొక్క వెంకటరమణ అనే పేరు వీరికి సూటబుల్ కాదు. ఇప్పుడు నేను చెప్పింది ఒక్క డైమెన్షనేనండి, ఇలాంటివి ఫోర్టీన్ డైమెన్షన్స్ ఉండాలి. ఎందుకు ఫోర్టీన్ డైమెన్షన్స్ ఉండాలి? మనకి నవగ్రహాలు, పంచభూతాలు, తొమ్మిది ప్లస్ ఐదు పద్నాలుగు, ఇవన్నిటిని అనుసరించి మనం నేమ్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఫోర్టీన్ డైమెన్షన్స్ ఉండాలి. ఇప్పుడు నేను మీకు చెప్పిందంతా వన్ డైమెన్షన్. ఇలాంటి మనం ఫోర్టీన్ డైమెన్షన్స్లో చేసి నేమ్ ఇచ్చి ఆ నేమ్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మంచి కరెక్షన్ తీసుకొని గోల్డెన్ లైఫ్ని సాధించండి. ఇది ఈ టాపిక్. మరో వీడియోలో మరో టాపిక్తో కలుసుకుందామండి.